నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 301వ ప్రశ్న. ఇందిరాగాంధీ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని దేన్ని పిలుస్తారు? క్వశ్చన్ మళ్ళీ ఒకసారి, ఇందిరాగాంధీ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని దేన్ని పిలుస్తారు? Periyar sanctuary, Shikari Devi sanctuary, Ranganathittu bird sanctuary, Annamalai sanctuary. ఇక్కడ Annamalai sanctuary is the right answer. Option 4 is the right answer. అందరూ కూడా కమెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి ఫ్రెండ్స్, మీకు చాలా ఇంపార్టెంట్. లాస్ట్లో మీతో మాట్లాడతా. 302వ ప్రశ్న. గోవింద్ పశువిహార్ వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? గోవింద్ పశువిహార్ జాతీయ వన్యమృగ సంరక్షణ కేంద్రం Uttar Pradesh, Rajasthan, Maharashtra, Paschim Bengal. Very good, very good answer అండి. అందరు కూడా కమెంట్ చేస్తున్నారు, వెరీ గుడ్. 302వ ప్రశ్న, Uttar Pradesh is the right answer. 303వ ప్రశ్న, బిత్తర్కానికా వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? బిత్తర్కానికా వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? Tamil Nadu, Kerala, Goa, Odisha. Bhitarkanika. Very good answer, very good, very good. ఇక్కడ Odisha is the right answer. Option 4 is the right answer. అంతరించిపోతున్న ఉప్పునీటి మొసళ్లకు సంతానోత్పత్తి కేంద్రం ఇది బిత్తర్కానిక. భారతదేశంలో రెండో అతిపెద్ద మడ అడవుల పర్యావరణ వ్యవస్థకు ప్రసిద్ధి చెందింది ఇది. నెక్స్ట్ చూడండి, 304వ ప్రశ్న. చంబల్, బెట్వా, కెన్లు ఏ నదిలో ఉపనదులు? చంబల్, బెట్వా, కెన్లు ఏ నదికి ఉపనదులు? నర్మదా, తపతి, యమున, దామోదర్. 304వ ప్రశ్నకి ఆన్సర్ కమెంట్ చేయండి. Yamuna is the right answer. Option 3 is the right answer. ఇక్కడ ఉన్నటువంటి చంబల్, బెట్వా, కెన్లు ఈ మూడు కూడా మధ్యప్రదేశ్ మరియు ఉత్తరప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల గుండా ప్రవహిస్తాయి. 305వ ప్రశ్న. కింది వాటిలో పెన్నా నదికి ఉపనది కానిదేది?
305వ ప్రశ్న, కింది వాటిలో పెన్నా నదికి ఉపనది కానిది? కుందేరు, సగిలేరు, లోకపావని, చెయ్యేరు. ఖచ్చితంగా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా కమెంట్ రూపంలో సమాధానాన్ని తెలియజేయండి. మీరు ఎన్ని రైట్ ఆన్సర్స్ని కమెంట్ చేయగలిగారు ఈ 40 ప్రశ్నల్లో అనే విషయాన్ని నేను 320 క్వశ్చన్ తర్వాత ఖచ్చితంగా మీతో మాట్లాడతా. 305వ ప్రశ్నకి ఆన్సర్ని కమెంట్ చేయండి. Lokapavani, option 3 is the right answer. ఈ లోకపావని అనేది కావేరీ నదికి ఉపనది, పెన్నా నదికి కాదు. నెక్స్ట్ 306వ ప్రశ్న, సోన్ నది గంగా నదిలో ఎక్కడ కలుస్తుంది? క్వశ్చన్ మళ్ళొకసారి, సోన్ నది గంగా నదిలో ఎక్కడ కలుస్తుంది? అలహాబాద్, పాట్నా, రుద్రప్రయాగ, చాప్రా. 306 అండి. Patna is the right answer. ఈ సోన్ నది అనేది భారతదేశంలో ఉద్భవించి బీహార్లోని పాట్నాలో గంగా నదిలో కలుస్తుంది. యమునా నది తర్వాత గంగా నదికి రెండవ అతిపెద్ద దక్షిణ ఉపనది ఇది. 307వ ప్రశ్న, నర్మదా నది దేశంలో ఏ ఏ రాష్ట్రాల ద్వారా ప్రవహిస్తుంది? క్వశ్చన్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తే అంతలోపల మీరు ఆన్సర్ని కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నర్మదా నది దేశంలో ఏ ఏ రాష్ట్రాల ద్వారా ప్రవహిస్తుంది? ఎందుకంటే టెట్ ఎగ్జామ్ అనేది అతి సమీపాన ఉన్నది. సో కొంచెం స్పీడ్గా, అంటే ఎక్కడ కూడా డిలే చేయకుండా క్వశ్చన్ ఆన్సర్ క్వశ్చన్ ఆన్సర్ రూపంలో పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ లైవ్ పెట్టడం జరుగుతుంది. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్. ఆన్సర్ని కమెంట్ రూపంలో తెలియజేయాలి. ఇక్కడ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ ద్వారా నర్మదా నది ప్రవహిస్తుంది. ఇది ఉద్భవించేదేమో అమర్కంటక్ పీఠభూమి నుంచి ఉద్భవిస్తుంది, అరేబియా సముద్రంలో కలుస్తుంది. 308వ ప్రశ్న, దిబాంగ్ లోహిత్ ఏ నదికి ఉపనదులు? క్వశ్చన్ మళ్ళొకసారి రిపీట్ చేస్తా. దిబాంగ్ లోహిత్ ఏ నదికి ఉపనదులు? గంగా, సింధు, యమున, బ్రహ్మపుత్ర.
ఇక్కడ 308వ ప్రశ్న, Brahmaputra is the right answer. ఈ బ్రహ్మపుత్ర నది అనేది టిబేటు, భారతదేశం, బంగ్లాదేశ్ ఈ మూడు దేశాల గుండా ప్రవహిస్తుంది. లోహిత్ నదిపై దోలా సాదియా వంతెన నిర్మించబడింది. నెక్స్ట్ 309వ ప్రశ్న, గంగా నది ఏ రాష్ట్రంలో అత్యధిక దూరం ప్రవహిస్తుంది? క్వశ్చన్కు ఖచ్చితంగా ఆన్సర్ని కమెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చాలామంది కమెంట్స్ చేస్తున్నారు, వెరీ గుడ్. అందరూ మిగతా అందరూ కూడా ఖచ్చితంగా కమెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, బీహార్, ఉత్తరాఖండ్. గంగా నది ఏ రాష్ట్రంలో అత్యధిక దూరం ప్రవహిస్తుంది? Very good answer, very good answer. అందరూ కూడా కమెంట్ రూపంలో తెలియజేయాలి. ఇక్కడ Uttar Pradesh is the right answer. ఈ గంగా నది ఉత్తరప్రదేశ్లో అత్యధిక దూరం ప్రవహిస్తుంది కదా, అది ఎంత దూరం చెప్పగలరా? ఎవరైనా కమెంట్ చేయండి. ఈ గంగా నది అనేది ఉత్తరాఖండ్ ద్వారా, తర్వాత ఉత్తరప్రదేశ్ ద్వారా, బీహార్ మరియు పశ్చిమ బెంగాల్ ఈ నాలుగు రాష్ట్రాల గుండా వెళ్తుంది. అత్యధిక దూరం ఉత్తరప్రదేశ్లో ప్రవహిస్తుంది. ఆ ప్రవహించే దూరం ఎంత దూరం తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్తా చూడండి, 2525 కిలోమీటర్లు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఉత్తరప్రదేశ్లో ఎక్కువ దూరం ప్రవహిస్తుంది. ఈ ఎక్కువ దూరం ఎంత అంటే 2525 కిలోమీటర్లు. 310వ ప్రశ్న, కింది వాటిలో సరైందేది? దామోదర నది చోటా నాగ్పూర్ పీఠభూమిలోని టోరీ అనే ప్రాంతంలో జన్మిస్తుంది. చంబల్ నది మధ్యప్రదేశ్లోని మౌ అనే ప్రదేశంలో జన్మిస్తుంది. పెన్నా నది కర్ణాటకలో నందిదుర్గ కొండలో జన్మిస్తుంది. పైవన్నీ సరైనవే. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఇంతకుముందు క్వశ్చన్కు 2500 కిలోమీటర్లు అన్నారు. ఆన్సర్ ఆల్రెడీ చెప్పడం జరిగింది. Very good answer. ఇక్కడ answer fourth one is the right answer. 310.